హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. చికెన్ కోఫ్తా కర్రీ నోరు ఊరిపోతుంది కదా, చూస్తుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడు ఎంత బాగుందో. దీనికోసం
మీరు ముందుగా చికెన్ తీసేసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక స్పూను సాల్ట్ అండి, ఒక స్పూన్ కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర ఇలా కట్ చేసుకుని వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మిక్స్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా మిక్స్ చేసేసుకొని మిక్సీ జార్ తీసేసుకుని అందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకుని దాంట్లోకి వేసేసుకొని ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవాలండి. ఇలా అట్లాగా ఇలా చేసేసుకోండి. మొత్తం ఇలాగ చేసేసుకొని స్టవ్ మీద ఒక బండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకున్నామండి. వేసేసుకొని తర్వాత ఇందులో ఈ చికెన్ ముద్దలన్నీ ఇలా వేసేసుకోవాలండి.
వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇలా వేసేసుకొని ఎమ్మంటే తిప్పకూడదండి, ఒక నిమిషం తర్వాత తిప్పేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. పలావ్ చేసుకున్నప్పుడన్నా, బిర్యానీలకైనా, అన్నంలకైనా, చపాతీలకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి చికెన్ కోఫ్తా అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకొని తీసేసుకోవాలండి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగతావి కూడా వేసేసుకోవాలండి. కారం మీరు ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ముందుగానే మిక్సీ పట్టేసేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఈలోపు ఆనియన్స్, టమోటాలు, ఎండు కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని జీడిపప్పులు తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోనే కట్ చేసి ఇలా ఆనియన్స్ మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోరండి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. ఇలా వేసేసుకొని ఒక నిమిషం బాగా కలిపేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ వేసేసుకున్నామండి. వేసేసుకుని ఇది కూడా బాగా ఇలా కలిపేసుకోవాలి. తర్వాత టమాటాలు కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకోండి. మళ్ళీ ఇందులోకి ఎండు కొబ్బరి, జీడిపప్పులు వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా కలిపేసుకోవాలండి, లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, తగినంత కారం అండి, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం కూడా చూసుకొని ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా వేసేసుకున్నామండి. వాటర్ మొత్తం ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 లవంగాలు వేసేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి. కొద్దిగా ఒక 2 గ్లాస్ వాటర్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో పైన మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని 2 నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉడుకుతుంటుంది. ఇప్పుడు మరొక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకోవాలండి. అదే చికెన్ బాల్స్ ఇలా మొత్తం వేసేసుకోవాలండి ఇందులోకి. 2 నిమిషాల తర్వాత అవి అన్నీ పైకి వచ్చేసాయండి. ఇలా మూత పెట్టేసుకుందాం ఒక 2 నిమిషాలు. చూడండి, మూత పెట్టేసుకుని ఇలా బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ మసాలా వేసుకుంటున్నాం. ఇలా చికెన్ మసాలా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. కొద్దిగా మెంతికూర వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మరొక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే చికెన్ కోఫ్తా కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా సూపర్ టేస్టీగా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చికెన్ కోఫ్తా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, సర్వ్ చేసేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, చాలా సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసి ముందుకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కావాలనుకుంటే ఇంకా దగ్గరికి చేసుకోవచ్చండి కర్రీ అయితే, అంటే ఇంకా చిక్కగా గ్రేవీ లాగా చేసుకోండి, ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ కామెంట్ చేయండి.